vkrvoice ఇదే నిజం. నేను ఇలా ఒక మంచి సబ్జెక్ట్ ఎత్తుకొచ్చిన. అది ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు. ఉమ్మడి కుటుంబాలు నిజంగా తెలంగాణలో చాలా అద్భుతమైనటువంటి ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. నేను చిన్నప్పుడు చూసినప్పుడు చాలామంది చూసి ఉంటారు. ఆ ప్రతి కుటుంబం ఒక దగ్గర ఉండి ఏ ఫంక్షన్స్ అయినా కలిసిమెలిసి ఎంతో అద్భుతంగా భోజనాలు కానీ, ఎటన్నా ప్రయాణం చేసేది కానీ అదంతా కూడా అద్భుతంగా ఉండేది. ఆ కుటుంబాలను చూస్తుంటే ఒక నానమ్మను అమ్మమ్మను ఎవరో ఆ కుటుంబాన్ని మేనేజ్ చేసేది. ప్రతీది కూడా డబ్బులు కానీ ఏదైనా సరే తీసుకొచ్చేసి ఆ పెద్దవాళ్ళకి ఇచ్చేది. వాళ్ళ ఆధీనంలో ప్రతి ఒక్కటి కూడా నడిచేది. అలాంటి ఉమ్మడి కుటుంబాలు నూటికో కోటికో ఒక్కటే తయారవుతూ ఉంది. ఎందుకంటే వ్యవస్థ మారుతూ ఉన్నది, స్వార్థం పెరిగిపోయింది, ఎవరి స్వార్థం వారికి అయిపోయింది. ప్రతి కుటుంబంలో కొట్లాటలు అనేటటువంటి బలిష్టంగా ఏర్పడ్డాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే అన్నయ్య అనేటటువంటి పదానికి నిర్వచనమే మెగాస్టార్ చిరంజీవి. నిజంగా హ్యాట్సప్ చెప్పాలా మెగాస్టార్ గారికి. చిరంజీవి గారు అంటే వాస్తవానికి చిన్నప్పటి నుంచి కూడా మేము అభిమానించేటటువంటి నటుడే. అందులో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో, ఇప్పుడున్నటువంటి సమాజంలో నిజంగా అప్పుడు ఎంత అభిమానించామో ఇప్పుడు కూడా అంతే అభిమానించేటటువంటి పరిస్థితి రోజు రోజు తీసుకొస్తున్నాడు వాస్తవానికి. అంటే అది నిరంతరంగా కొనసాగుతూ ఉంది. చాలా అద్భుతం. అన్నయ్య అనే పదం ఓన్లీ చిరంజీవి గారిని చూసి, ఆయన నడవడిక కానీ ఆయన చేస్తున్నటువంటి విధానాలు చూసి నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత సమాజానికి ఉంది, 100% ఉన్నది. ఎందుకంటే నిన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లతో ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించి తను కూడా అద్భుతంగా 70,000 పైచిలుకు ఓట్లతో గెలిచి ఇలా ఇంటికి వచ్చిన తర్వాత అన్నయ్య కాళ్ళు మొక్కడం కానీ, అమ్మ కాళ్ళు మొక్కడం కానీ, అక్క చెల్లెళ్ళ కాళ్ళు మొక్కడం కానీ, నాగబాబు గారు ఏడవడం కానీ అదంతా చూస్తుంటే చాలా అద్భుతం అనిపించింది నాకైతే. ఎందుకంటే నేను పిఆర్పి తిరుపతికి ఫోక్స్ అంటే జానపద కళాకారుల యొక్క టీంలకు నేను ఇన్ఛార్జి ఉండి తిరుపతి చూసుకున్నప్పుడు నేను దగ్గరుండి చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్ళి ఆయన నన్ను పరిచయం చేసినప్పుడు ఆయన మర్యాద, ఆయన వంగి మాట్లాడేటటువంటి విధానము, ఎంత ఎత్తుకెదిగి ఎంత అద్భుతమైనటువంటి ఒక స్టార్ హీరోగా ఉన్నప్పటికీ కూడా ఒదిగి ఆయన పరిచయం చేసే విధానం కానీ, ఆయన చెప్పే విధానం కానీ, ఆయన డెడికేషన్ కానీ, ఆయన ప్రేమ కానీ అదంతా కూడా చూస్తే నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. కానీ ఇప్పుడు తేట తెల్లైంది. ఎందుకంటే ఇలా నిన్న వీడియోలు, నిన్న ఆయన ఆల్రెడీ కుటుంబ సభ్యులతో మెలిగినటువంటి విధానం చూస్తుంటే నిజంగా ఎంత ప్రేమ, అనురాగము, ఆప్యాయత వాళ్ళ కుటుంబంలో ఉందో నిజంగా యావత్ సమాజం అంతా కూడా నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకంటే అట్లా ఉంటే నిజంగా సమాజం అనేటటువంటిది అద్భుతంగా బాగుపడేటటువంటి అవకాశం ఉన్నది. ఇలా ఒక అద్భుతమైనటువంటి ఒక హీరో, ఒక పవర్ స్టార్గా ఎదిగినటువంటి హీరో, ఒక ఎమ్మెల్యే, ఒక 21 సీట్లు గెలిపించి, ఒక 4 సీట్లు ఎంపీ గెలిపించి, ఆయన ఇలా అన్నయ్య కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేసి, అదేవిధంగా ఆ తల్లికి కానీ, వాళ్ళ మాతృమూర్తికి కానీ, వాళ్ళ అన్నయ్యలకు, వాళ్ళ అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా ఎంత ఆప్యాయంగా అయినటువంటి ఆ చిన్న పిల్లగాడిలాగా, అంటే చిన్న పిల్లగాడి తత్వంతో ఆయన ఉండడం అనేటటువంటి చాలా గొప్ప విషయం. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం. డెఫినెట్గా ఆయన ప్రజల తరఫు నుంచి కొట్లాడి ప్రజలను ఇట్లా ఉండండి అని చెప్పి ప్రజలను మార్పు కోరేటటువంటి తత్వం ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా అలాంటి అన్నయ్య చిరంజీవి గారు లాంటి అన్నయ్య, మా నాగబాబు లాంటి గారి అన్నయ్య, అక్క చెల్లెళ్ళు, అమ్మ, అలాంటి అందరూ వదినకు కూడా ఒక తల్లితో సమానంగా కూడా కాళ్లకు దండం పెట్టడం అనేటటువంటిది నిజంగా నాకు లోపల ఒక రకమైనటువంటి ఫీలింగ్ వచ్చింది. అంటే ఇట్లా ఇలాంటి వాళ్ళ ఫ్యామిలీలో ఎందుకు పుట్టలేము అనేటటువంటిది ఒక ఫీలింగ్ వచ్చింది. నిజంగా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, చిరంజీవి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఎందుకంటే అలా కుటుంబాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకుంటూ ఆ కుటుంబాన్ని అద్భుతంగా నడిపిస్తున్నటువంటి చిరంజీవి గారి లాంటి అన్నయ్య ఈ సమాజంలో ఉండాలని, ఆ సమాజము చిరంజీవి గారు లాంటి అన్నయ్యను పొందాలని, ఖచ్చితంగా ఆ చూసి మీరందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి ఖచ్చితంగా ఈ సమాజంలో మార్పు తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి నేను ఇలా ఈ వీడియో చేసిన. దయచేసి వేరే రకంగా ఆలోచించొద్దు. vkrvoice ఇదే నిజం. వాస్తవానికి VKR వాయిస్లో నేను ప్రతిదీ కూడా నిజమే మాట్లాడతా, కళ్ళతో చూసి చెవులతో విని మాట్లాడేటటువంటి పరిస్థితి వాస్తవానికి నేను నా VKR వాయిస్లో ఉంది. దయచేసి అన్యతగా భావించకుండా అలాంటి సమాజాన్ని తీర్చిదిద్దే విధంగా మీరందరూ కూడా ముందుకోవాలని తెలియజేస్తూ మరోసారి పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అద్భుతమైనటువంటి రాజకీయ శక్తిగా ఎదిగి ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎంతో అద్భుతమైనటువంటి సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ ప్రజలారా, మీకోసమే నేను, నా కోసమే మీరు. నా ఛానల్ని మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. దయచేసి మీరు మరీ మరీ చెప్తా ఉన్నా, జై తెలంగాణ, జై జై తెలంగాణ.